అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor Brahmasri doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా మీనరాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది? ఏలినాటి శనిలో ఉన్నారు, దానికి తోడు గ్రహణం కూడా ఈ నెల ఉంది. ఓవరాల్గా ఎలా ఉండబోతుంది ఈ నెల వీళ్ళకి?
మీనరాశి వారికి మొట్టమొదటగా ఏలినాటి శని జరుగుతుంది, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, చంద్రగ్రహణం ఏడవ తేదీ దాటిన తర్వాత మీనరాశి మీద కూడా ప్రభావం పడబోతుంది. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళందరికీ కూడా కాస్త ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆదాయాల మీద దీని ప్రభావం పడుతుందా అని ఒక ఆలోచన రావచ్చు. ఆదాయం మీద పడదు, ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఆ తర్వాత షష్ఠ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశ అవకాశాలు బాగా పెరుగుతాయి. శత్రువులపై ఆధిపత్యం బాగా పెరుగుతుంది. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో రాణిస్తారు. ఫార్మా రంగము, ఆ తర్వాత జెమ్స్, కాస్మెటిక్స్, బొకేస్, బొటిక్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ ముందుకెళ్తాయి. సాఫ్ట్వేర్ కంపెనీలు, ఆ తర్వాత మామూలు ఇనప కంపెనీలు, ఐరన్ ఇండస్ట్రీస్, ఇట్లాంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా బాగా వృద్ధిలోకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మనకి ఈ మీనరాశి వారందరూ కూడా కాస్త ఆలస్యంగా నిద్రలేవడం, ప్రతిరోజు కూడా బద్ధకంగా ఉండడం, అలాగే కాస్త పనులన్నీ కూడా లేటుగా అవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఉద్యోగ భద్రత అనేటటువంటిది ఉంటుంది. వేరే కొత్త ఉద్యోగంలోకి విదేశాల్లోకి వెళ్ళాలి అని ప్రయత్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి వాళ్ళ సక్సెస్ అవుతారు, కానీ జన్మశని కొంచెం లేటుగా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రాశి వారందరికీ కూడా అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా లేటుగా అవడంతో పాటు అధిక ధన వ్యయం అవడము, అలాగే పనులు ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఏర్పడడం జరుగుతుంది. పెళ్ళిళ్ళు, వివాహాలన్నీ కూడా కుదుర్చుకొని పెట్టుకుంటారు. ఆ తర్వాత వివాహాలు అనేటటువంటి వెంటనే కావు, సంతానం కూడా ప్రెగ్నెంట్ అవుతారు, కన్సీవ్ అవుతారు. అలాగే ఈ యొక్క రాశి విద్యార్థులందరూ కూడా మనకి చదువులో ఇంకొంచెం కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి స్థిరమైనటువంటి ఉద్యోగాలు వీళ్ళకు దొరుకుతాయి. కాబట్టి కౌన్సిలింగుల్లో వీళ్ళందరికీ కూడా మనకి సాధిస్తారు, క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సెలెక్ట్ అవుతారు. ఇకపోతే ఈ రాశి వారంతా కూడా మనకి అద్భుతమైనటువంటి కళల్లో రాణిస్తారు. ఇక్కడ ఈ నెలలో సినీ సంగీత సాహిత్య కళల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి రాణింపు వస్తుంది, గుర్తింపు వస్తుంది. సన్మానాలు సత్కారాలు జరుగుతాయి పండితులకు అందరికీ కూడా. వీళ్ళ భార్య యొక్క ఆరోగ్యం గురించి వీళ్ళు అస్తమానం ఆలోచించడం జరుగుతుంది. అయితే వీళ్ళ పిల్లల దగ్గరికి వచ్చేసరికి కాస్త ఇబ్బంది పడతా ఉంటారు, ఏదైనా అనారోగ్యం కలిగిందేమో అని. అదేం కాదు, మామూలుగా జనరల్గా చిన్నపిల్లలు కాబట్టి హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. పంటలు రైతులు వచ్చేసరికి రైతుల పంటలు మండేటటువంటివి బ్రహ్మాండంగా పండిస్తారు. ఇకపోతే మీకు ఈ వీళ్ళ చిన్న చిన్న ఉద్యోగులు టెంపరీ బేసిస్ మీద ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఆధ్యాత్మిక వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి అమ్మకాలు బాగా వెళతాయి. పూజా స్టోర్స్ ఇలాంటి వాళ్ళు కూడా నడిపేటటువంటి పంతులకి కానీ ఎవరికైనా సరే, అలాగే పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా కొన్ని తగలడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా వడ్డీ వ్యాపారం కలిసి రాదు. కాబట్టి ఫైనాన్షియల్ డీలింగ్స్ అనేటటువంటిది స్త్రీలతో అసలు పెట్టుకోకూడదు. ఎందువల్లంటే స్త్రీలతో పెట్టుకుంటే ఇంకా డీలింగ్స్, ఫైనాన్షియల్ డీలింగ్స్ మొత్తం డబ్బులు ఎవరిక. ఆ విధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా అన్ని రంగాల వారు కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. వ్యాపార లావాదేవీలన్నీ కూడా బాగుంటాయి. విదేశాలు హనీమూన్లు, పెళ్ళి అయినటువంటి వాళ్ళు హనీమూన్లకు వెళ్ళి వాళ్ళు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు కూడా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈ యొక్క ఉద్యోగాలలో ప్రమోషన్స్ కూడా ఆశించవచ్చు. తర్వాత ట్రాన్స్ఫర్స్ వీరు కోరుకున్న చోట్లకి కాకపోయినా ఎక్కడో ఒక చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడం అనేటటువంటి జరుగుతుంది. మీరు కోరుకున్న కంటే కూడా బెస్ట్ ప్లేసెస్లో మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక దూర ప్రయాణాలు వీళ్ళు చేయాల్సేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ బంధువులతో అందరితో కూడా దూరం ప్రయాణాలు చేస్తారు. ఇకపోతే ఈ రాశి వారంతా కూడా మనకి కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎక్కువ డబ్బు సంపాదించాలి, ఎక్కువ బిజినెస్లు పెట్టాలి, ఈ రకంగా. అయితే ఈ యొక్క వృత్తిలో ఏమిటంటే పెన్షన్స్ ఎవరైతే ఉన్నారో, పెన్షనర్స్గా ఉన్నారో అటువంటి వాళ్ళ జాగ్రత్త కోసం ఇవ్వబడినటువంటి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జాగ్రత్తగా బయట వడ్డీ వ్యాపారాలకి ఎక్కువ వడ్డీ వస్తుందని దురాశ పడకుండా వీళ్ళంతా కూడా బ్యాంకుల్లో నమ్మ అది కూడా నేషనలైజ్డ్ బ్యాంకుల్స్లో దాచుకోమని చెప్పేసి సెటిల్మెంట్ చేసినటువంటి వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చెబుతారు. ఆ విధంగా వెళ్తే వీళ్ళకి తక్కువ వడ్డీ వచ్చినా కూడా భద్రత అనేటటువంటిది ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ వడ్డీ వస్తుంది కదా అని ఆశపడి చాలామంది భంగపడేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో ఉన్నాయి. అరే బాబు, ఈ మంచి వాళ్ళని మనం సలహా అడిగితే ఒక పని అవుతుంది కదా అనుకుని పాపం వీళ్ళంతా కూడా సలహాలు అడగడం అందరినీ జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే మంచిగా కొంతమంది మంచి సలహాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. కాకపోతే ఇంటలెక్చువల్ కెపాసిటీని బట్టి అడగాలి. అలా కాకుండా ఫూలిష్ ఫెలోస్ని అడిగితే తప్పకుండా ఫూలిష్ ఐడియాస్ వల్ల ఈ వీళ్ళందరూ కూడా కొంచెం భంగపడ్డానికి, కొంచెం నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే నూతన వస్త్రాలంకరణలు చేస్తారు. నూతన ఈ యొక్క ఆర్నమెంట్స్ అన్నీ కూడా కొంటారు, గోల్డ్ అన్నీ కూడా, బట్టలు అన్నీ కూడా. అలాగే ఈ యొక్క
ఇంకా విశేషంగా వీళ్ళకి కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు వీళ్ళు పాటిస్తే బాగుంటుందంటారు?
ఈ రాశి వారికి అందరికీ కూడా మనం స్కెలిటన్ ఐడియాగా మనం ఇవన్నీ చెప్పడం జరిగింది. అయితే రఫ్గా కాకుండా ఏమండి మా జీవితంలో ఇల్లు వస్తుంది అన్నారు, ఇల్లు రాలేదండి, కొనుక్కోలేకపోయామా అనే ప్రశ్న లేకుండా మళ్ళీ మనల్ని అడగకుండా ఉండడానికి గాను వాళ్ళ మన పర్సనల్ జాతకాలు అనేటటువంటివి చూడాలి. వీళ్ళవి వ్యక్తిగత జాతకాలు చూడడం వల్ల గోచార రీత్యా స్కెలిటన్ ఐడియా తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, వీళ్ళు ఎప్పుడు డబ్బులు కలిసి వస్తాయి, ఎప్పుడు నష్టపోతారు, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు పెళ్ళి అవుతుంది, ఎప్పుడు డైవర్స్ అవుతుంది, ఇలాంటి అన్నీ కూడా జీవితంలో జరిగేటటువంటి ప్రతి సంఘటనని కూడా మనము విశ్లేషణ చేసి చెప్పాలి. దాన్ని ఎవరినైనా ఆస్ట్రాలజర్ని వీళ్ళు సంప్రదించవచ్చు, లేదా డైరెక్ట్గా మనం మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాం కాబట్టి ఎక్కువ రిజల్ట్స్, ఎక్కువ అక్యురసీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు దాన్ని తీసుకొని వీళ్ళు కనుక మనకి చెప్పించుకున్నట్లయితే మనల్ని సంప్రదించవచ్చు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది.
మీనరాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.